అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ విడిపోయి దాదాపుగా 11 సంవత్సరాలు అవుతున్నటువంటి తరుణంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి విభజన చట్టం ప్రకారం ఏదైతే ఒక రైల్వే జోన్ ఉండాలి, ఎందుకంటే అంతకుముందు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రెండు కలిసి ఉన్నప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి సంబంధించి సౌత్ సెంట్రల్ రైల్వే అంటే దక్షిణ మధ్య రైల్వేగా హెడ్ క్వార్టర్ సికింద్రాబాద్ కేంద్రంగా ఏదైతే దక్షిణ మధ్య రైల్వే అనేది సౌత్ సెంట్రల్ రైల్వే అనేది ఉంది. సో విడిపోయిన తర్వాత మనకి దక్షిణ కోస్తా రైల్వే జోన్గా ఇవ్వాలి, ఇస్తాము అని వాళ్ళు ప్రకటించిన తర్వాత దానికి విశాఖపట్నం కేంద్రంగా ఉండాలని చెప్పి అందరూ అనుకోవటం జరిగింది. విశాఖపట్నం కేంద్రంగా ఏదైతే దక్షిణ కోస్తా రైల్వే జోన్ ఇవ్వాల్సినటువంటి కేంద్రం ఏదైతే దాదాపు 11 సంవత్సరాల తర్వాత ఎప్పుడైతే 2014 టు 19 ఇవ్వలేదు, 19 టు 24 మధ్య జగన్మోహన్ రెడ్డి గారు అనేక సార్లు వాళ్ళ మీద ఒత్తిడి తీసుకొచ్చినటువంటి సందర్భంలో ఏదైతే ఎన్నికలకు ముందు 2024 ఫిబ్రవరి 28వ తారీఖున ఏదైతే ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది, ఏమని విశాఖపట్నం రైల్వే జోన్ ఏర్పాటుకు ఏదైతే మేము సమ్మతిస్తున్నామో దాని పేరు దక్షిణ కోస్తా రైల్వే జోన్గా మేము ఇస్తామని చెప్పి. సో దక్షిణ కోస్తా రైల్వే జోన్ ఇస్తారు అని అన్నప్పుడు అందరం కూడా ఆనందించాం. దాంట్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక డివిజన్లు ఏదైతే ఉన్నాయో రాబడి తీసుకుని వచ్చేటప్పుడు అన్నీ ఆంధ్రప్రదేశ్లోనే ఉంచుతారు. సో దానివల్ల మనకు రాష్ట్రానికి ప్రయోజనం చేకూరుతుంది, ఆదాయం కూడా వస్తుంది అనుకున్నటువంటి తరుణంలో చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు కేంద్రంలో వాళ్ళ NDA కూటమే ఉంది, ఇప్పుడు రాష్ట్రంలో వాళ్ళ NDA కూటమే ఉంది, ఇక్కడ మా కేంద్రంలో ఇక్కడ మంత్రులు ఉన్నారు. అయినా కూడా ఈరోజు తీవ్రమైనటువంటి అన్యాయం విశాఖపట్నం కేంద్రంగా దక్షిణ కోస్తా రైల్వే జోన్కి జరిగింది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తీవ్రమైనటువంటి అన్యాయం జరిగింది అనేది వాస్తవం. ఎందుకు అనంటే అత్యధిక ఆదాయం తీసుకొని వచ్చేటటువంటి కేకే లైన్ అనేది లేకుండానే ఈరోజు విశాఖపట్నం డివిజన్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే వాల్తేరు డివిజన్ దాదాపుగా 100 సంవత్సరాలు పైబడినటువంటి వాల్తేరు డివిజన్ని ఆ పేరు తీసేసి దాంట్లో ఉన్నటువంటి కొన్నిటిని ఒరిస్సా రాష్ట్రానికి, అంటే ఒడిస్సా రాష్ట్రానికి ప్రయోజనం చేకూర్చేలా అక్కడికి చేర్చడం వల్ల మన రాష్ట్రానికి తీవ్రమైన అన్యాయం జరిగింది. ఏం చేశారు, దానికి రాయగఢ్ అనేటటువంటి డివిజన్ పెట్టి ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి కొత్త వలస కిరండోలు, అదేవిధంగా Bacheli Kirandul, Kuneru Tiruvalli junction, Singapore road Koraput junction, Parlakimidi Gunupur సెక్షన్లు ఇవన్నీ తీసుకొని వెళ్ళి ఒడిశా రాష్ట్రంలో కలిపారు. ఇవన్నీ తీసుకొని కలవటం వల్ల ఇది అత్యధిక రాబడినిచ్చేటటువంటి ఆ కేకే లైన్, అది ఉమ్మడి కేకే లైన్తో పాటు ఉమ్మడి విజయనగరం, ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలోని సెక్షన్లన్నీ తీసుకొని పోయి రాయగఢ్ డివిజన్ను భువనేశ్వర్ కేంద్రంగా ఉన్నటువంటి ఉత్తర రైల్వే డివిజన్ పరిధిలోకి తీసుకెళ్ళడంతో ఖచ్చితంగా ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అన్యాయం జరిగినట్టు కదా. అదేవిధంగా మీరు చూస్తే మళ్ళీ గుంతకల్ డివిజన్ పరిధిలో ఉన్నటువంటి రాయచూరు వాడి సెక్షన్ని సికింద్రాబాద్ కేంద్రంగా ఉన్న దక్షిణ మధ్య రైల్వే పరిధిలోకి తీసుకెళ్లారు.
నార్మల్గా అసలు ఈ పాయింట్ అనేది చాలా కీలకమైన పాయింట్. ఎందుకు? దక్షిణ మధ్య రైల్వే, ఇప్పుడు మన కొత్తగా ఏర్పడుతున్నటువంటి దక్షిణ కోస్తా రైల్వే, సెంట్రల్ రైల్వేలకు మధ్యలో ఈ సెక్షన్ ఇంటర్చేంజ్ పాయింట్. అలాంటి కీలకమైన ఇంటర్చేంజ్ పాయింట్ని మన గుంతకల్లు డివిజన్లో, అంటే మన రాష్ట్రంలో ఉన్న గుంతకల్లు డివిజన్ పరిధిలో ఉంది. కానీ దాన్ని తీసుకొని వెళ్ళి ఆ గుంతకల్ డివిజన్ పరిధిలో ఉన్న రాయచూరు వాడి సెక్షన్ తీసుకొని వెళ్ళి ఏదైతే తెలంగాణకు సంబంధించి సికింద్రాబాద్ కేంద్రంగా ఉన్న దాంట్లో తీసుకుని వెళ్ళి కలిపారు. అలాగే గుంటూరు డివిజన్ పరిధిలోని విష్ణుపురం నుంచి పగిడిపల్లి, అట్లానే విష్ణుపురం నుంచి జన్పహాడ్ సెక్షన్ను సికింద్రాబాద్ డివిజన్లో తీసుకెళ్లారు. మరి ఇవన్నీ తీసుకొని వెళ్ళి కొన్నేమో ఒరిస్సాకి, కొన్నేమో సికింద్రాబాద్కి మీరు కలపటం వల్ల మరి రాష్ట్రానికి మీరు తీసుకొచ్చింది ఏంటి? జరుగుతున్నటువంటి న్యాయం ఏంటి? ఆదాయం వచ్చేటటువంటి వాటినన్నింటినీ తీసుకొని వెళ్ళి అక్కడ మీరు పక్క రాష్ట్రాలకు కలపటం వల్ల ఈరోజు తీవ్రమైనటువంటి అన్యాయం జరిగినట్టే కదా. దాదాపుగా మీరు చూడండి, ఎంతంటే ఆ వాల్తేరు డివిజన్లో ఉన్నటువంటి ఇందా మనం చెప్పుకున్నాం కొత్త వలస, బచేలి, కిరండోలు, కూనేరు, తేరువల్లి జంక్షను, సింగాపూర్ రోడ్డు, అరకు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న అరకు విశాఖపట్నంలో ఉండదంట. తీసుకొని వెళ్ళి దీన్ని ఏదైతే అరకుని అట్లానే పర్లాకిముడి, గన్పూర్ స్టేషన్ల మధ్య ఉన్న 680 కిలోమీటర్ల పరిధిలో ఈ భాగాన్ని తీసుకొని వెళ్ళి రాయగఢ్ హెడ్ క్వార్టర్తో కలిపారు. అసలు ఈరోజు హెడ్ క్వార్టర్ మనం వాల్తేరు డివిజన్, అంతకుముందు వాల్తేరు కేంద్రంగా అనుకున్న అదేదైతే అసలు విశాఖపట్నం జోన్ ఏదైతే ఉందో ఆ జోన్ ఉన్నాయి విశాఖపట్నంలో లేవు. ఎంత దారుణం చూడండి, అరకు విశాఖపట్నం జిల్లాలో ఉన్న అరకు అనేది విశాఖపట్నం కేంద్రంలో ఉండదంట. దాదాపు 680 కిలోమీటర్ల పరిధిని తీసుకొని వెళ్ళి అక్కడ కలపటం వల్ల ఇది తీవ్రమైన అన్యాయమే కదా. అంటే ఈరోజు కేంద్రం ప్రభుత్వం, ఇక్కడ NDA ప్రభుత్వం, సో దీని మీద అందరూ స్పందించాలి ఖచ్చితంగా. ఎందుకంటే ఈరోజు సౌత్ కోస్ట్ రైల్వే జోన్కి పేరుతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తీవ్రమైనటువంటి అన్యాయం జరిగింది. అరకు లాంటి పర్యాటక ప్రాంతాలను తీసుకొని వెళ్ళి మీరు తీసుకొని వెళ్ళి ఒరిస్సాలో కలిపి ఇక్కడ ఏదైతే మనకి ఇంటర్చేంజ్ పాయింట్లుగా కీలకంగా ఉన్నాయి అన్ని ఆదాయం వచ్చేటికి సంబంధించినటువంటి అవన్నీ తీసుకొని వెళ్ళి మీరు ఏదైతే కొన్ని సికింద్రాబాద్లో, కొన్ని ఒడిస్సాలో కలిపి ఇంకా మరి రైల్వే జోన్ ఇచ్చే ఉపయోగం ఏంది? పేరుకి విశాఖపట్నం కేంద్రం, బట్ వాడు ఉపయోగం లేదు. మీరు మూడు రాజధానులు సంబంధించి మీరు తీసుకురాపోయినా పర్లేదు బాబు, ముందు ఉన్నది అన్యాయం చేయకుండా చేయండి. దయచేసి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి జరుగుతున్నటువంటి అన్యాయం మీద ప్రతి ఒక్కరం కూడా ఖచ్చితంగా ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఉంది. సో మేధావులందరూ కూడా ఖచ్చితంగా స్పందించాలి.